ఈరోజు ములక్కాయ కోడిగుడ్లు గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ముందు ములక్కాయ కోడిగుడ్లు వేపేసాను. అదే నూనె కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువే పడుతుంది, గ్రేవీ కర్రీ కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేస్తే గ్రేవీ బాగా వస్తుంది. కొంచెం ఉప్పు వేద్దాం. వేగింది, ఇంకా వేగాలి. బాగా వేగితేనే గ్రేవీ వస్తుంది. ఉల్లిపాయ అయిపోయింది. మసాలా వేసేస్తున్నాను. ఇది మసాలా ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 8 లవంగాలు, 10 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క పేస్ట్ కొట్టేసుకుని పెట్టేశాను. చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు. మసాలా వాసన పోవాలి కొంచెం. పచ్చివాసన పోయింది మసాలా. ములక్కాడలు నూనెలో వేపేసి పెట్టేసుకున్నాను. ఇలా వేపుకుంటే కూర కూడా బాగుంటుంది, తొందరగా ఉడుకుతాయి. నీళ్ళు వేస్తాను. ఈ మసాలా పేస్ట్ పెట్టిన నీళ్ళు. ఒకసారి ఇలా ములక్కాయ కోడిగుడ్లు వండి చూడండి, చాలా బాగుంటుంది. కోడిగుడ్లు కూడా ముందే వేపేసి పెట్టేశాను. మూత పెట్టుకుందాం. మూత పెడదాం.
కూర దగ్గరికి వచ్చేసింది. ఇంకొక 5 నిమిషాలు. ఇప్పుడు ఉప్పు టెస్ట్ చేసుకుంటే ఎంత ఉందో తెలుస్తుంది. కావాలంటే వేసుకోవచ్చు. సరిపోయింది ఉప్పు. ఇంకో 5 నిమిషాలు. చూద్దాం కూర ఇంకొంచెం దగ్గరికి వస్తే ఇంకా బాగుంటుంది. ఇంకొక 5 నిమిషాలు ఉంచుతాం. దగ్గరకు వచ్చేసింది. కొత్తిమీర జల్లుకుని దింపేసుకుందాం. అయిపోయింది.